Hi students, good evening. Welcome to my channel RA Naidu JEE Mentor. ఈరోజు మనకి ఈ వీడియోలో ఏంటంటే మీకు CSAB గురించి, సీశాబ్లో ఎవరెవరు పార్టిసిపేట్ చేయరో వాళ్ళందరూ ఎవరెవరు పార్టిసిపేట్ చేయొచ్చు ఆ డీటెయిల్స్ మీకు వివరిస్తాను. స్టూడెంట్స్ ఫస్ట్ ఏంటంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ అన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ బటన్పై క్లిక్ చేయండి. అదేవిధంగా CSAB 2024 సంబంధించి నేను మెంటర్షిప్ స్టార్ట్ చేశాను. ఈ మెంటర్షిప్ ఎవరికైనా కావాలనుకుంటే మెంటర్షిప్ తీసుకోండి. ఈ డిస్క్రిప్షన్లో నా phone number, WhatsApp number, PhonePe number కూడా అందులో మీకు అందులో ఉంచాను. ఎవరైనా మెంటర్షిప్ కావాలనుకుంటే CSAB counselling సంబంధించి 2024 సంబంధించి 500 రూపీస్ ఆ నెంబర్కి, WhatsApp నెంబర్కి, Phonepe నెంబర్కి కానీ Phonepe చేసి సేమ్ అదే నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించినట్టయితే నేను వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తాను. CSAB 2024 సంబంధించి గైడెన్స్, ఫుల్ గైడెన్స్ ఇస్తాను. అదేవిధంగా మీరు చాయిస్ ఫిల్లింగ్ ఏ విధంగా చేయాలని కూడా నేను మీకు వివరిస్తాను. ఫుల్ కంప్లీట్గా ఈ కౌన్సిలింగ్ అయిపోయి 2 రౌండ్లు సీశాబ్లో 2 రౌండ్లు ఉంటాయి. ఈ సీశాబ్లో 2 రౌండ్లు పూర్తయినంత వరకు కూడా కంప్లీట్ గైడెన్స్ ప్రొవైడ్ చేస్తాను. అందుకే మెంటర్షిప్ తీసుకోండి. మెంటర్షిప్ 500 రూపీస్ మాత్రమే. ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా ఎవరైతే JoSAA కౌన్సిలింగ్లో సీట్లు అదే కొంతమందికి సీట్ కోల్పోయిన వారు, తెలియక కొన్ని ఆప్షన్స్ పెట్టుకోలేని వారు, మంచి ర్యాంక్ వచ్చినా కూడా సీట్లు అంటే చాయిస్ ఫిల్లింగ్ సరిగ్గా చేయక కొంతమందికి సీట్లు అయితే కొంతమందికి రావు. అదేవిధంగా సరైన గైడెన్స్ లేక, అదేవిధంగా కొంతమందికి సరైన అవగాహన లేక చాలామందికి తెలియక కౌన్సిలింగ్లో ఏ విధంగా చాయిస్ ఫిల్లింగ్ చేయాలి, ఏ విధంగా మీరు ప్రతి రౌండ్ సీట్ అలాట్మెంట్ అయ్యేటప్పుడు ఆప్షన్స్ ఏ విధంగా స్లైడు, ఫ్లోటు, ఫ్రీజ్ ఏ విధంగా అప్లై చేయాలి అనేది కూడా మీకు కాలేజీ మంచిది కాకపోతే చాలామంది నాకు కొన్ని డౌట్లు అడిగారు. ఆ కాలేజ్ మంచిది కాదని JoSAA కౌన్సిలింగ్లో ఇప్పుడు వరకు 3 రౌండ్లు రిలీజ్ అయ్యాయి. ఈ 3 రౌండ్లు కూడా కొంతమంది సీట్లు వచ్చాయి. ఆ కాలేజ్ మంచిది కాదు, అందుకని మేము ఫ్లోట్ పెట్టించుకునేసరికి ఆ కాలేజీ అయినా పోయి ఇంకో కొన్ని మంచి ఇంకో వేరే కాలేజీ సీట్లు వచ్చాయి కానీ మాకు నచ్చక జాయిన్ అవ్వము అనే విధంగా వాళ్ళు సరైన గైడెన్స్ లేక ఇదంతా జరిగింది. ప్రతి కాలేజ్ కూడా మంచిదేనండి. ఎందుకంటే ఈ JoSAA కౌన్సిలింగ్లో మనకి 120 కాలేజీలు పార్టిసిపేట్ చేస్తున్నాయి. ఐఐటి కానీ, ఎన్ఐటి కానీ, ట్రిపుల్ IT కానీ, జిఎఫ్టీ కానీ మొత్తం 120 కాలేజీలు ఈ 2024 సంబంధించి JoSAA కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేశాయి. ప్రతి ఒక్క కాలేజీ కూడా మంచి కాలేజే. ఏ కాలేజీలో కూడా సీట్ వస్తే, ఎందుకంటే ప్రతి కాలేజీలో ప్రతి బ్రాంచ్ కూడా మంచి వాల్యూ ఉంటుంది. వాల్యూ లేక నా బ్రాంచ్ వాళ్ళు, కాలేజీ వాళ్ళు అందులో ఆ బ్రాంచ్ రన్ చేయరు కదా. అదేవిధంగా ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా ఈ ఐఐటి కానీ, ఎన్ఐటి ప్లస్ సిస్టమ్ అంటే ఎన్ఐటి కానీ, త్రిపుల్ IT కానీ, జిఎఫ్టీ కూడా ఏ బ్రాంచ్ అయినా జాయిన్ అవ్వచ్చు, ఏ ప్రాబ్లం లేదు. అదేవిధంగా సీట్లు రాని వాళ్ళు కూడా మాకు ఈ బ్రాంచ్ వస్తే బాగుండు అన్నట్టుగా వాళ్ళకు ఉంటుంది. కాబట్టి అదేవిధంగా ఏదైనా సరే జోసా కౌన్సిలింగ్లో సీట్ కోల్పోయిన వారికి కానీ, సీట్లు వాళ్ళకి సరైన అవగాహన లేక ఆప్షన్ సరిగ్గా పెట్టుకోక సీట్లు రాని వారు కూడా సీసాబ్లో పార్టిసిపేట్ చేయండి. నేను మంచి గైడెన్స్ ఇస్తాను. ఎందుకంటే ఈ గైడెన్స్ మీకు మంచి ఉపయోగపడుతుంది. చాయిస్ ఫిల్లింగ్ ఏ విధంగా చేయాలో కూడా మీరే చాయిస్ ఫిల్లింగ్ చేసుకోవచ్చు. నేను మీకు అంత గైడెన్స్ ఇస్తాను, ప్రాబ్లం లేదు. అది మెంటర్షిప్ తీసుకోండి. మెంటర్షిప్ 500 రూపీస్ మాత్రమే. అదేవిధంగా మీకు ఈ సీసాబ్లో ఎవరెవరు పార్టిసిపేట్ చేయొచ్చు అనేది మీకు వివరిస్తాను స్టూడెంట్స్. సీసాబ్లో ఎవరెవరు పార్టిసిపేట్ చేయాలంటే ఎవరెవరు చేయొచ్చు అంటే ఇంటర్ సెకండ్ ఇయర్లో మనకి ఓబీసీ కానీ, ఈడబ్ల్యూసీ కానీ, ఓసీ వాళ్ళు కానీ ఇంటర్ సెకండ్ ఇయర్లో 75% మార్కులు రావాలి. 75% వచ్చిన వాళ్ళు. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూ వాళ్ళు 65% ఇందులో అంటే ఇంటర్ సెకండ్ ఇయర్లో రావాలి. వాళ్ళందరూ కూడా జోసా కౌన్సిలింగ్ లాగే దీనికి కూడా సేమ్ ఎలిజిబిలిటీ ఉండాలి. ఇంటర్ సెకండ్ ఇయర్లో ఓబీసీ వాళ్ళకి, ఈడబ్ల్యూసీ వాళ్ళకి, ఓపెన్ కేటగిరీ వాళ్ళకి 75% రావాలి. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూ వాళ్ళకి 65% రావాలి. మీరు విధిగా క్లియర్గా మీరు ఈ విషయాలు తెలుసుకోండి. ఇవన్నీ పర్సంటేజ్ వచ్చిన తర్వాత మీరు అప్లై చేయండి. లేదు మీరు అప్లై చేసిన తర్వాత మీరు ఈ సీసాబ్లో స్టార్టింగే ఫీ పేమెంట్ చేయవలసి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా మరోసారి వివరిస్తాను. ఈడబ్ల్యూఎస్ వాళ్ళు, ఓబీసీ వాళ్ళు, ఓబీసీ ఎన్సీఎల్ వాళ్ళు, అదేవిధంగా ఓపెన్ కేటగిరీ వాళ్ళందరూ కూడా 75% ఇంటర్ సెకండ్ ఇయర్ రావాలి. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూ వాళ్ళకి 65% ఇంటర్ సెకండ్ ఇయర్లో రావాలి. అదేవిధంగా ఎవరు ఎవరు ఇంకా ఇందులో పార్టిసిపేట్ చేయాలనేది మీకు వివరిస్తాను students. Candidates who did not register in JoSAA 2024 rounds but are eligible as per the eligibility criteria. ఎవరైతే జోసా కౌన్సిల్ మీకు అన్ని ఎలిజిబుల్ ఉండి, చెప్పాను కదా మీకు, ఓబీసీ వాళ్ళకి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి, ఓసీ వాళ్ళకి ఇంటర్ సెకండ్ ఇయర్ 75% వచ్చి, ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూ వాళ్ళకి 65% వచ్చి జోసా కౌన్సిలింగ్లో ఎవరైతే పార్టిసిపేట్ చేయలేదో వాళ్ళందరూ కూడా సీసాబ్లో పార్టిసిపేట్ చేయొచ్చు. అదేవిధంగా రెండోది, candidates who have participated in JoSAA 2024 but not been allotted any seat. ఎవరైతే జోసా కౌన్సిలింగ్ 2024లో పార్టిసిపేట్ చేశారో, పార్టిసిపేట్ చేయడం అంతకు సీట్ రాలేదో, సీట్ రాని వాళ్ళు కూడా ఇందులో సీసాబ్లో పార్టిసిపేట్ చేయొచ్చు. అదేవిధంగా candidates who have participated in JoSAA 2024 and have been allotted seats but cancel due to non payment of seat acceptance fee. Seat acceptance fee కట్టిన వాళ్ళు ఎవరైతే జోసా కౌన్సిలింగ్ 2024 పార్టిసిపేట్ చేసి వాళ్ళకి సీట్ వచ్చి తర్వాత సీట్ యాక్సెప్టెన్స్ ఫీ అంటే ఎస్ఏఎఫ్ ఎవరైతే పే చేయలేదో, పే చేయకపోతే సీట్ ఆటోమేటిక్గా పోతుంది. కాబట్టి వాళ్ళందరూ కూడా జోసా కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేసిన తర్వాత సీట్ వచ్చిన తర్వాత సీట్ యాక్సెప్టెన్స్ పే అంటే సీట్ వచ్చినందుకు ఫీజు కట్టని వాళ్ళు ఇందులో పార్టిసిపేట్ చేయొచ్చు. అదేవిధంగా Candidates who have exercise the exit option during JoSAA 2024. JoSAA కౌన్సిలింగ్ అవుతుండగా ఎవరైతే ఎగ్జిట్ అయిపోయారో వాళ్ళందరూ కూడా ఇందులో ఈ CSAB 2024లో పార్టిసిపేట్ చేయొచ్చు. అదేవిధంగా candidates who have participated in JoSAA 2024 and have been allotted seats in any IIT and later. ఎవరైతే క్యాండిడేట్స్ మనకి JEE main qualify అయ్యి అడ్వాన్స్డ్ క్వాలిఫై అయిన క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా జోసా కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేసి వాళ్ళకి ఏదైనా ఎక్కడో లోవర్ బ్రాంచ్ కానీ ఎక్కడో ఐఐటి సీటు వచ్చిన వాళ్ళు ఒకవేళ ఏదైనా కారణం చేత డాక్యుమెంట్ వెరిఫికేషన్లో కానీ ఇంకేదైనా కారణం చేత క్యాన్సిల్ అయిపోయింది అనుకోండి, వాళ్ళు కూడా ఇందులో పార్టిసిపేట్ చేయొచ్చు. Or they have withdrawn from their seats or they have taken admission therein. Withdraw వారు సీట్ ఏ విధంగా క్యాన్సిల్ అయిపోయినా ఇందులో పార్టిసిపేట్ చేయొచ్చు, విత్డ్రా అయిపోయినా కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. And have taken admission for then. NIT plus సిస్టంలో ఈ CSAB ఏంటంటే NIT plus సిస్టమ్కే కౌన్సిలింగ్ అవుతుంది, ఐఐటి వాళ్ళకి అవ్వదు. వాళ్ళందరూ కూడా ఎన్ఐటి ఇప్పుడు ఎవరైతే ఐఐటి స్టూడెంట్స్ జోసాలో పార్టిసిపేట్ చేసి ఐఐటి సీటు వచ్చింది, క్యాన్సిల్ అయిపోయింది, విత్డ్రా అయిపోయారు కదా, ఇప్పుడు మళ్ళీ వాళ్ళకి ఎన్ఐటి సిస్టంలో సీట్ కావాలనుకుంటే సీసాబ్లో పార్టిసిపేట్ చేయొచ్చు. కానీ ఐఐటికి మరి స్పెషల్గా మరి 5 రౌండ్ల తర్వాత ఐఐటి వాళ్ళకి మరి ఇంకా వాళ్ళకి కౌన్సిలింగ్ మరి ఉండదు. సీసాబ్లో ఐఐటి వాళ్ళకి ఉండదు, ఓన్లీ ఎన్ఐటి ప్లస్ సిస్టమ్ వాళ్ళకే. అదేవిధంగా candidates who have participate in JoSAA 2024 and have been allotted seats NIT plus system and have already secured admission fee at the allotted institute by paying the seat assessment fee and partial admission fee. ఎవరైతే క్యాండిడేట్స్ జోసాలో పార్టిసిపేట్ చేశారో వాళ్ళ సీటు వచ్చి పార్టిసిపేట్ చేసిన తర్వాత ఎన్ఐటి ప్లస్ సిస్టంలో సీటు వచ్చి సీట్ అంటే సీటు వచ్చినందుకు పేమెంట్ చేసేసి, అదేవిధంగా సీట్ పార్షియల్ అడ్మిషన్ కూడా పట్టించిన వాళ్ళు కూడా ఇందులో పార్టిసిపేట్ చేయొచ్చు. ఇది తర్వాత candidates who have participated in JoSAA 2024 and have been allotted seats NIT plus and later they have withdraw from their allotted seat. ఎవరైతే జోసా కౌన్సిల్ 2024 పార్టిసిపేట్ చేశారో వాళ్ళందరూ కూడా సీటు వచ్చిన వాళ్ళందరూ కూడా ఎవరైతే సీటు వచ్చిందో వాళ్ళు ఇందులో కూడా సీటు వచ్చిన తర్వాత విత్డ్రా అయిపోయి జోసా కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేసి సీటు వచ్చిన తర్వాత విత్డ్రా అయిపోయి వాళ్ళు కూడా ఇందులో పార్టిసిపేట్ చేయొచ్చు. అదేవిధంగా candidates who have participated in JoSAA 2024 and have been allotted seats NIT plus but they later their seats have been cancelled after document verification and not been allotted any seat in any subsequent rounds with their uploaded credentials provided by ఎవరైతే జోసా కౌన్సిలింగ్ 2024లో పార్టిసిపేట్ చేసి వాళ్ళకి సీట్ వచ్చిన తర్వాత ఏ కారణం చేతన సీట్ క్యాన్సిల్ అయిపోయిన తర్వాత క్యాన్సిల్ అయిపోయి అంటే ఏ కారణం చేత డాక్యుమెంట్ అప్లోడ్ చేసేటప్పుడు సపోజ్ డాక్యుమెంట్ వెరిఫికేషన్లో డాక్యుమెంట్ వెరిఫికేషన్ సీట్ క్యాన్సిల్ అయిపోయింది అనుకోండి, వాళ్ళు Have not been allotted any seat in any subsequent rounds. Document వ్యాలిడేషన్లో seat కోల్పోయిన వాళ్ళు, మిగతా రౌండ్లో కూడా వాళ్ళు సీట్ రాని వాళ్ళు, మిగతా రౌండ్లో కూడా సీట్ కోల్పోయిన వాళ్ళు, ఏ కారణం చేతైనా ఏ క్వరీస్ వచ్చినప్పుడు రిజర్వేషన్ చేయక ఏ కారణం చేతైనా సీట్ కోల్పోయిన వాళ్ళు కూడా ఇందులో పార్టిసిపేట్ చేయొచ్చు. If their updated credentials provided by fulfil the eligibility. Eligibility బట్టి చెప్పాను కదా, ఇంకా ఎలిజిబిలిటీ ఓబీసీ వాళ్ళకి, ఈడబ్ల్యూసీ వాళ్ళకి, ఓపెన్ వాళ్ళకి 75% ఉండాలి. ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూ వారికి 65% ఉండాలి. అదేవిధంగా candidates who have participate JoSAA 2020 by allotted seat and have been paid the seat fee and successfully completed document but their seats have been cancel due to non payment. అంటే జొసా కౌన్సిలింగ్ 2024 పార్టిసిపేట్ చేసి సీట్ వచ్చిన వాళ్ళు, సీట్ వచ్చింది, ఆ డాక్యుమెంట్ అప్లోడ్ చేస్తారు, ఫీ పేమెంట్ చేస్తారంటే సీట్ యాక్సెప్టెన్స్ ఫీ అంటే సీట్ వచ్చినందుకు పేమెంట్ చేస్తారు. కానీ లాస్ట్లో వాళ్ళు ఏంటంటే పార్షియల్ అడ్మిషన్ ఫీ అని ఒకటి ఉంటుంది, ఇన్స్టిట్యూట్కి వెళ్ళే ముందు కట్టాలి. పార్షియల్ జొసా కౌన్సిలింగ్ 2024 పార్టిసిపేట్ చేసి డాక్యుమెంట్ అప్లోడ్ చేసి అన్ని fee payment seat acceptance fee చేసిన తర్వాత లాస్ట్లో పార్షియల్ అడ్మిషన్ ఫీ కట్టలేదు, అంటే వాళ్ళకు తెలియక తెలియక కట్టలేదు, అలాంటి వాళ్ళు కూడా ఇందులో పార్టిసిపేట్ చేయొచ్చు. అదేవిధంగా candidates will be participated in CSAB special round while retaining their seats for which they have already secured admission after JoSAA rounds. In case a new seat is allotted in CSAB special rounds and their retained seats will be automatically get cancelled and candidates will not have any claim on the previously secured retained seats of their seat. ఎవరైతే మనకి సీసాబ్లో అంటే ఎవరైతే సీసాబ్లో పార్టిసిపేట్ చేద్దాం అనుకున్న స్టూడెంట్స్కి పూర్వం జొసా అదే పూర్వం అంటే 2024 జొసా కౌన్సిలింగ్లో వాళ్ళకి వచ్చిన సీటు, వాళ్ళకి ఇచ్చిన సీటు పోయి వాళ్ళు ఈ సీసాబ్లో పార్టిసిపేట్ చేస్తే ఆ వచ్చిన సీటు పోతుంది, సీసాబ్లో కొత్తగా సీటు వస్తుంది. అదేవిధంగా ఆ సీసాబ్లో అదే జొసాలో వచ్చిన సీటు మళ్ళీ రావాలనుకుంటే మరి రాదు, ఇందులో సీసాబ్లో కొత్తగా సీటు అలాట్ ఉంటుంది. అలాంటి వాళ్ళకి మాత్రమే అదే మీరు స్టూడెంట్స్ కూడా ప్రత్యేకించి ఆలోచించుకొని మాత్రమే సీసాబ్ కౌన్సిలింగ్కి వెళ్ళండి. 99% మీకు జొసాలైన సీట్స్ అన్ని ఫిల్ అయిపోతాయి. ఒక 10, ఒక 2%, 1% మాత్రమే సీసాబ్లో ఉంటాయి. అది కూడా సీసాబ్కి వెళ్ళేటప్పుడు మీరంటే ఖచ్చితంగా కాలేజీలో ఫస్ట్ రౌండ్లోనే జాయిన్ అవుతాను అనుకుంటే వెళ్ళండి, లేదంటే సెకండ్ రౌండ్కి వెళ్ళిన తర్వాత మీరు కాలేజీలో జాయిన్ అవ్వ సీట్ వచ్చిన తర్వాత కాలేజీలో జాయిన్ అయిపోతే మీకు కట్టిన ఫీ అమౌంట్ వస్తుంది, బ్యాక్ వస్తుంది అని గ్యారంటీ లేదు. అదేవిధంగా స్టూడెంట్స్ అందరూ కూడా నాకు ఈ మెంటర్షిప్ తీసుకుంటే సీసాబ్ గురించి ప్రత్యేకించి కూడా నేను మీకు కొన్ని వివరిస్తాను. ఎందుకంటే నా మెంటర్షిప్ 500 రూపీస్ మాత్రమే మెంటర్షిప్ తీసుకున్న స్టూడెంట్స్. అదేవిధంగా CSAB special rounds counselling process ఏ విధంగా ఉంటుందంటే, the counselling process involves ఈ ఫాలోయింగ్ స్టేజ్. ఫస్ట్ ఏంటంటే ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఉంటుంది. తర్వాత పేమెంట్ ఆఫ్ ఎస్ఆర్ఈఎఫ్, ఎంత చెప్పాను కదా స్టార్టింగ్, ఎస్ఆర్ఈఎఫ్ ఇంక్లూడింగ్ అంటే ఎస్ఆర్ఈఎఫ్ అంటే స్పెషల్ రౌండ్ ఎన్రోల్మెంట్ ఫీ. అది ఏంటంటే institute admission fee 1 plus special round processing fee కలిపి ఎస్ఆర్ఈఎఫ్ అంటారు. అది అయిపోయిన తర్వాత ఆన్లైన్ చాయిస్ ఫిల్లింగ్ చేస్తారు, లాగింగ్ అవుతుంటుంది. తర్వాత స్పెషల్ రౌండ్ 1 రిజల్ట్ వస్తుంది. స్పెషల్ రౌండ్ 1 రిజల్ట్ వచ్చిన తర్వాత సీట్ అలాట్మెంట్ అవుతుంది. చాయిస్ ఫిల్లింగ్ ఆప్షన్స్ పెట్టుకుంటారు, డాక్యుమెంట్ అప్లోడింగ్ చేస్తారు. డాక్యుమెంట్ అప్లోడ్ చేసిన తర్వాత మీరు జోసాలో సీట్ ఆప్షన్స్ ఫీ కట్టారు కదా, ఇందులో మాత్రం ఐఏఎఫ్ 2 కట్టాలి, ఇన్స్టిట్యూట్ అడ్మిషన్ ఫీ 2 కట్టాలి సీట్ వచ్చిన వాళ్ళు. అది ఆ విధంగా మీరు చేయండి. ఏదైనా మీకు హెల్ప్ కావాలంటే నా ఫోన్ నెంబర్ కింద నా డిస్క్రిప్షన్లో పెట్టాను. నా Phonepe నెంబరు మీకు కూడా అందులో డిస్క్రిప్షన్లో ఉంది. మెంటర్షిప్ తీసుకోండి, 500 రూపీస్ మాత్రమే, మీకు అన్ని విధాలుగా సపోర్ట్ చేస్తాను. లాస్ట్లో కౌన్సిలింగ్ అయిపోయి 2 రౌండ్లు ఈ సీసాకు సంబంధించి 2 రౌండ్లు కంప్లీట్ అయిపోయి కాలేజీలో జాయిన్ అయ్యేంత వరకు కూడా మీకు హెల్ప్ఫుల్గా ఉంటాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మంచి ఇది మెంటర్షిప్ తీసుకోండి. Best of luck students.